హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు తిరుమల తిరుపతి చేరుకున్న వారు తప్పకుండా చూడాల్సిన 5 పుణ్యక్షేత్రాలు ఏంటో, ఆ పుణ్యక్షేత్రాల విశిష్టత ఏంటి, అసలు ఆ పుణ్యక్షేత్రాలు ఏ విధంగా వెలిసాయి అనే విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజైతే తిరుమలలో భోగి జరుపుకుంటున్నామండి మేము. తిరుమలలో ఉండే వీధి వీధిలో భోగి మంటలైతే పెట్టారండి. తిరుమల కొండపై ఉండే ఈ 5 పుణ్యక్షేత్రాలని చేరుకోవడానికి తిరుమల కొండపై ఈ క్యాబ్స్ ఉంటాయండి. కానీ ఈ క్యాబ్స్ వాళ్ళు మనల్ని టెన్షన్ పెట్టి ఏది సరిగ్గా చూడనివ్వరండి. అందుకని ఆర్టీసీ బస్సులో వెళ్తే 120 రూపీస్ టికెట్తో ఈ 5 పుణ్యక్షేత్రాలని చూసి రావచ్చండి. మీకు నచ్చినంత టైంలో చూసి రావచ్చు. ఈ అన్ని పుణ్యక్షేత్రాలు అయితే ఈవినింగ్ 5 వరకు మాత్రం టెంపుల్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంటాయండి. తర్వాత అటు సైడు వెళ్ళనివ్వరు. ఎందుకంటే దట్టమైన చెట్లు ఉండడం వలన చీకటైతే అడవి జంతువులు బయటికి వస్తాయని వెళ్ళనివ్వరండి. ఒక్కరికి 120 రూపీస్ టికెట్ తీసుకుంటే పాప వినాశనం, ఆకాశగంగా, జపాలి, వేణుగోపాలస్వామి టెంపుల్, శ్రీవారి పాదాలు, ఈ 5 టెంపుల్స్ చూపిస్తారండి. ముందుగా పాప వినాశనం గురించి, ఆకాశగంగ గురించి చెప్పాలనుకుంటున్నాను. కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీవారి పూజల నిర్వహణకు జలం అవసరం కదా. అయితే తిరుమల శ్రీవారికి నిర్వహించే నిత్య సేవలకు అవసరమయ్యే పవిత్ర జలాలకు ఒక ప్రత్యేకత ఉంది. 9వ శతాబ్దంలో స్వామివారికి తిరుమల నంబి అనే పరమభక్తుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఉదయం స్వామివారి కైంకర్యాలకు అవసరమయ్యే స్వచ్ఛమైన గంగను తీసుకువచ్చేందుకు అంజనాద్రికి వెళ్ళేవాడు. అక్కడ తీర్థాలలో ఒకటైన పాప వినాశనం నుండి రోజు జలాలను తిరుమలకు తీసుకువచ్చేవాడు. ఇలా నిత్యం స్వామివారి సేవలో పునీతుడవుతున్న తిరుమల నంబికి వయస్సు మీద పడింది. కానీ ఏమాత్రం లెక్క పెట్టకుండా తన సేవలో ఉండే తిరుమల నంబి కష్టాలను చూసి శ్రీనివాసుడు తట్టుకోలేకపోయాడట. ఓ రోజు కైంకర్యాల కోసం తిరుమల నంబి జలం తీసుకువస్తున్న సమయంలో ఓ బోయవాడి రూపంలో స్వామి ఎదురుపడ్డాడు. ఓ అర్చక, నీ వద్ద ఉన్న నీటితో నా దాహం తీర్చాలని కోరాడు. ఇందుకు ఆ తిరుమల నంబి ఈ జలం పాప వినాశనం నుండి స్వామివారి నిత్య కైంకర్యాలకు ఉపయోగించేందుకు అని చెప్పారట. దీనితో ఆ బోయవాడు తిరుమల నంబి తలపై ఉన్న కుండకు విల్లుతో రంధ్రం చేసి నీరు త్రాగాడట. రాను రాను కుండ బరువు తగ్గడంతో తిరుమల నంబికి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. కుండలోని చివరి బొట్టు నీరు బోయవాడు త్రాగడం చూసి, స్వామివారి కైంకర్యాలకు ఉపయోగించే నీరు ఇలా నీవు దాహం తీర్చుకోవడానికి ఉపయోగించడం భావ్యంగా ఉందా అని కంటతడి పెట్టాడట. తిరుమల నంబి భక్తికి మెచ్చిన స్వామివారు కైంకర్యాలకు అవసరమయ్యే పవిత్ర జలం ఇక్కడికి దగ్గరలోనే ఉందని 2 అడుగుల్లో ఆ కొండ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అటు తర్వాత ఆ బోయవాడు తన చేతిలో ఉన్న విల్లుని కొండకు ఎక్కుపెట్టాడు. దీంతో ఆ కొండ భాగం నుండి పవిత్ర జలం దారలా కారడం చూసి తిరుమల నంబి ఆశ్చర్యానికి గురైనారు.
బోయవాడ, నీరు లభించింది కానీ జలమును తీసుకెళ్లడానికి కుండ లేదు అనడంతో స్వామివారు వెంటనే ఒక బంగారు బిందెను ప్రసాదించాడట. స్వామివారే తన కష్టాన్ని తెలుసుకొని వచ్చారని తెలుసుకున్న తిరుమల నంబి చాలా సంతోషపడ్డాడట. ఎక్కడి నుండి నీరు వస్తున్నాయో తెలియక ఆకాశగంగగా పేరు వచ్చింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ పవిత్ర జలంను రోజు ఉదయం అర్చకులు ఈ కొండ నుండి తీసుకువచ్చి స్వామివారి కైంకర్యాలకు ఉపయోగిస్తున్నారట.
పాప వినాశనం ఆకాశగంగా చూసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ జపాలి తీర్థం వెళ్తున్నాము. ఈ జపాలి తిరుమలకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ ప్లేస్లోనే ఆర్టీసీ బస్సెస్, వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆపుకొని లోపలికి కొద్ది దూరం నడవాల్సి ఉంటుంది. కొన్ని ప్రైవేట్ వెహికల్స్ అయితే లోపలికి కూడా వస్తాయండి. చూడండి, ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. కొద్ది దూరం వెళ్ళగానే మనకి జపాలి హనుమాన్ మందిరం వెళ్ళే నడకదారి కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ చూస్తే కనిపిస్తుంది కదా. చూడండి, పెద్దగా బోర్డు కనిపిస్తుంది, శ్రీ జపాలి హనుమాన్ మందిరం, శ్రీ స్వామి హతిరామ్ మందిరం అని పెద్దగా బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ నుండి అయితే ఒక 1.5 కిలోమీటర్ వరకు అయితే నడవాల్సి ఉంటుందండి. కానీ మనకు నడిచే విషయమే తెలియదు. ఇక్కడి వాతావరణం అంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. పక్షుల కిలకిలలు, జలపాతాల సౌండ్స్ చాలా బాగుంటుందండి. అసలు ఇలాంటి వాతావరణంకి ఎప్పుడూ వెళ్ళలేమండి. అసలు ఎంత మంచి వాతావరణం ఎక్కడ దొరకదు. చూడండి, ఇక్కడ కొన్ని కొత్త రకాల జంతువులు కూడా మనకి కనిపిస్తున్నాయండి. ఈ జపాలి తీర్థం రామభక్త హనుమంతుడి దివ్యక్షేత్రం అండి. ఇక్కడికి వచ్చే భక్తులకి చూడండి, ఈ విధంగా రోడ్డు ప్రక్కన వేడివేడిగా ఆహారాన్ని కూడా అందిస్తున్నారండి. ఇక్కడికి వచ్చే భక్తులు రోడ్డు పక్కన చూడండి, ఒక రాయి పైన ఒకటి ఈ విధంగా పేరుస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ విధంగా పేర్చడం వలన వాళ్ళు ఫ్యూచర్లో అన్ని అంతస్తుల ఇల్లులు కడతారని వాళ్ళ నమ్మకం అండి. ఈ జపాలి తీర్థం స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో సీతారాములు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడి కొలనులో సీతమ్మ పుణ్యస్నానం చేసినట్టు చెప్తారు. అందుకని ఈ కొలనును సీతాగుండం అని పిలుస్తారు. ఆలయానికి వెనుక ఎత్తైన కొండల నుండి నీరు నిరంతరం పారుతూ ఎత్తైన జలపాతం కనిపిస్తుంది. ఆలయానికి సమీపాన జలపాతం కావడం వలన దానిని హనుమాన్ తీర్థంగా పిలుస్తారు. సీతాతీర్థం, హనుమాన్ తీర్థాల నుండి ప్రవహించే నీరు ఆలయానికి ముందున్న రామగుండం కోనేరులోకి చేరుతుంది. ఈ రామగుండంలో స్నానం చేసి జపాలి హనుమంతుడిని దర్శిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. 9 వారాలు మనస్ఫూర్తిగా హనుమాన్ను కొలిచి ఏదైనా కోరిక కోరుకున్నా జపాలికి వచ్చి దర్శనం చేసుకుంటే తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ తీర్థానికి జపాలి అని పేరు ఎందుకు వచ్చింది? పూర్వం జపాలి అనే మహర్షి సప్తగిరిలోని అంజనాద్రి పర్వతంపై ఘోర తపస్సు చేశాడు. జపాలి భక్తికి మెచ్చిన హనుమంతుడు అక్కడున్న శిలపై ప్రత్యక్షమైనాడని స్థల పురాణం చెప్తుంది. హనుమంతుడు ప్రత్యక్షమైన శిలకు జపాలి మహర్షి పూజలు ఆరాధనలు మొదలు పెట్టాడని చెప్తారు.
నెక్స్ట్ వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ వేణుగోపాల స్వామి టెంపుల్ని హతిరామ్ బాబాజీ, ఇతను 1500 కాలంలో యూపీలో అన్ని తీర్థయాత్రలు చూసుకుంటూ చివరగా తిరుమలకు వచ్చిన భక్తుడు అన్నమాట. ఇతడు స్వామివారితో పాచికలు ఆడేంత దగ్గరి భక్తుడని చెప్పుకుంటారు. పాచికల ఆటలో వెంకటేశ్వరుడు ఓడిపోయాడని, అందుకే తిరుమలలో హతిరామ్ మఠం ప్రధాన ఆలయం కన్నా 100 మీటర్లు ఎత్తులో ఉందని ఒక కథనం. ఈ కథ ప్రకారమే ఇతని గురించి అర్చకులు రాజుకు ఫిర్యాదు చేశారట. అతనిని శిక్షించడానికి ముందు రాజు ఒక పరీక్ష పెట్టాడు. ఒక బండెడు చెరుకు గడలను అతని గదిలో పెట్టి తాళం వేశాడు. ఆ చెరుకు గడలను తినగలిగితే అతనిని శ్రీవారి సన్నిహితుడుగా అంగీకరిస్తామని రాజు అన్నాడట. స్వామి ఏనుగు రూపంలో వచ్చి చెరుకు గడలన్నీ తినేశాడట. అప్పటి నుండి హతిరాం బాబాజీని హతిరాం బాలాజీ అని పిలుస్తున్నారు. ఈ హతిరాం బాలాజీ ఆహారం తినకుండా ఉండేవాడట. ఈయన రామపత్రం అనే ఆకును అప్పుడప్పుడు తినేవాడంట. ఇదేనండి వేణుగోపాల స్వామి వారి ఆలయం. ఇలా క్యూ లైన్లో నిలబడి భక్తులందరూ ఈ దారిలోనే స్వామివారి దర్శనానికి వెళ్ళాలండి. చూడండి, ఇక్కడ నుండి టెంపుల్ అయితే కనిపిస్తుంది కదండి. ఇక్కడ కొన్ని ఏళ్ల నాటి వృక్షాలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత పెద్ద వృక్షం కనిపిస్తుందో. ఇక్కడే హతిరాం బాబాజీ సమాధి కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ టెంపుల్ లోపలికైతే మొబైల్ అలో చేయరు కాబట్టి నేను వీడియో ఇక్కడ వరకు తీయగలిగానండి. లోపలైతే స్వామివారు చాలా అందమైన రూపంలో కనిపిస్తారండి. ఓకేనండి. నెక్స్ట్ శ్రీవారి పాదాలు. ఈ శ్రీవారి పాదాలు ఏడవ కొండపై ఉంటాయండి. శ్రీవారు అంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదట కాలు పెట్టింది ఇక్కడేనటనండి. అందుకే ఇక్కడ స్వామివారి పాదాల అచ్చులు కనిపిస్తాయి. అయితే ఇక్కడ నుండి శ్రీవారి ఆలయం కూడా కనిపిస్తుందట. ఈ శ్రీవారి పాదాలు తిరుమల నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ ఒక 100 స్టెప్స్ వరకు ఉంటాయి. నారాయణగిరి పర్వతంపై ఉన్న శ్రీవారి పాదాల స్టోరీ ఏంటంటే, వైకుంఠం నుండి శ్రీనివాసుడు శ్రీ మహాలక్ష్మిని వెతుక్కుంటూ ఈ క్షేత్రం శిఖరంపై తొలిసారి కాలు మోపారంట. శ్రీ వెంకటేశ్వరుని కథలలో ప్రముఖం పాదములే. ఆయన వైకుంఠం వదలడానికి కారణం పాదాలు. ఆయన ఇలా వైకుంఠం వచ్చాడనడానికి గుర్తులు పాదాలే. ఆ మాటకు వస్తే మహావిష్ణువు పాదములకు ఎంత విలువుందో శ్రీరామ అవతారంలో అంత గొప్పగా తెలుస్తుంది. శ్రీ శ్రీరాముని కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. శ్రీకృష్ణావతారం అంతమైంది పాదముల వల్ల. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని చెప్తుంది భాగవతం. ఇక వామనావతారంలో బలి తన తలను అప్పగించడానికి కారణం పాదమే. శ్రీవారి పాదములకు ఇంతటి విశిష్టత ఉంది. శ్రీవారి పాదములు అంత సామాన్యమైనవి కావు. బ్రహ్మ కడిగిన పాదాలు అవి. శ్రీవారి మహిమలన్నీ దాదాపు పాదములలోనే ఉంటాయి. శ్రీవారు శ్రీ మహాలక్ష్మిని వెతుక్కుంటూ వచ్చి వెంకటాద్రిపై కాలు పెట్టి పద్మావతి ప్రేమలో పడడం, ఆ తర్వాత వివాహం జరగడం చకచకా జరిగిపోయాయి. తర్వాత ఇద్దరు దేవతలకు జరిగిన గొడవలో స్వామి శిలగా మారి ఇక్కడ భక్తుల కోరికలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలిశారు. అలిపిరి దగ్గరలో తలయేరు గుండు దగ్గర కనిపించే పాదాల పేర్లు శ్రీపాదములు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతను రామానుజాచార్యులకు రామాయణ రహస్యం చెప్పింది ఇక్కడే. కొండ నుండి నంబి, గోవిందరాయ పట్టణం నుండి శ్రీమద్ర మహారాజులు ఇక్కడికి చేరి భగవారాధన చేసేవారట. దీనివల్ల స్వామివారి దర్శనం పొద్దున సాయంత్రం మాత్రమే అవుతుంది అని బాధపడేవారట. వెంకటేశ్వర స్వామివారు ఆయన కలలో కనబడి ఏమని అభయమిచ్చారంటే, నా పాదములను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని. అలిపిరి దగ్గర కనిపించే పాదాలు తిరుమల నంబి గొప్పదనం వల్లనే వచ్చాయి. అలిపిరి దగ్గర కనిపించే వడాల మండపం, దీనినే పాదాల మండపం అని కూడా అంటారు. శ్రీకాళహస్తిలోని హరిజనుని ఇంటిలో శ్రావణ శనివారం పాలతాలికల మీద పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పులను నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఈ మండపంలోని పాదరక్షలు అరిగిపోతాయట. కారణం ఏంటంటే తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలవేలు మంగమ్మ దగ్గరికి దిగి తిరిగి కొండ ఎక్కి వెళ్ళే సమయంలో వాటిని ఇక్కడే వదిలి వెళ్తారట అని పురాణ ఇతిహాసం చెప్తుంది. నారాయణాద్రిపై ఉన్న పాదములను బంగారు బావి నుండి నీరు తెచ్చి అభిషేకం చేస్తారు. అసలు శ్రీనివాసుని పాదం దర్శించుకుంటే శ్రీవారి హృదయంలో శ్రీదేవితో సమానంగా స్థానం దొరికినట్టే అని భావిస్తారు. ఓకేనండి, తిరుమలలో ఉండే 5 పుణ్యక్షేత్రాలను చూశారు కదండి. ఈ పుణ్యక్షేత్రాల విశిష్టత ఏంటి, వాటి స్థల పురాణం ఏంటి అని కూడా తెలుసుకున్నారు కదండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.